ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు వింటున్నది భారతంలో చిన్న కథల్లో నుంచి బుద్ధిహీనుడు. ఒక అడవిలో ఒకానొకప్పుడు ఒక మహర్షి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన ఆత్మనిష్ట, సాధుతత్వం, సజ్జన స్వభావం ప్రభావాన అక్కడ ఉన్న జంతువులన్నీ పరస్పర వైరాన్ని మరిచి కలిసిమెలిసి ఉండేవి. ఆశ్రమ ప్రాంతానికి వచ్చినప్పుడల్లా అవి మహర్షి దగ్గరకు వెళ్ళి ఆయన చుట్టూరా తిరిగి బుద్ధిగా ఆయన ముందు కాసేపు కూర్చుని వాటి దోవన అవి పోతుండేవి. ఇలా ఉండగా ఒకసారి గ్రామాల్లో తిరిగే ఒక శునకం ఆశ్రమ ప్రాంతానికి వచ్చింది. వచ్చి అక్కడే ఉండిపోయింది. అది కూడా మహర్షి మీద అవ్యాజమైన అభిమానం పెంచుకుంది. ఇలా ఉండగా ఒకనాడు మంచి ఆకలి మీద ఉన్న చిరుతపులి ఒకటి ఆశ్రమ ప్రాంతానికి వచ్చి శునకాన్ని చూసి లొట్టలేసింది. అది చూసి శునకం భయపడి పరిగెత్తుకుంటూ వచ్చి మహర్షిని శరణు వేడింది. గజగజ వణికిపోతున్న కుక్కకు మహర్షి అభయమిచ్చి దానిని కూడా చిరుతపులిగా మార్చేశాడు. ఈ అనూహ్య సంఘటనతో మొదటి చిరుత తోక ముడిచింది. దాంతో చిరుత రూపంలో ఉన్న గ్రామసింహానికి ఎక్కడలేని ధైర్యం వచ్చి అడవంతా యథేచ్ఛగా తిరగటం ప్రారంభించింది. ఆ తర్వాత కొన్నాళ్లకు మళ్ళీ ఇలాగే జరిగింది. అడవిలోకి కొత్తగా వచ్చిన ఒక పెద్ద పులి చిరుత రూపంలో ఉన్న శునకాన్ని భయపెట్టింది. అది గోలుగోలున ఏడుస్తూ మహర్షి దగ్గరకు వెళ్ళింది. మహర్షి దానిని కూడా వ్యాఘ్రంగా మార్చాడు. పెద్ద పులిగా మారిపోవటంతో కుక్కకు అప్పటి వరకు ఉన్న సాత్విక స్వభావం, విశ్వాసం అన్నీ క్రమంగా సన్నగిల్లాయి. మాంసాహారానికి అలవాటు పడింది. కానీ తన సహజ లక్షణాల్లో ఒకటైన భయం మాత్రం కుక్కలో తొలగలేదు. ఇంకెప్పుడో ఒకసారి మదపుటేనుగును చూసి, మరోసారి సింహాన్ని చూసి భయపడితే మహర్షి కుక్కను కూడా ఏనుగ్గా, సింహంగా మార్చేశాడు. అయితే కుక్క ఎప్పుడైతే సింహంగా మారిందో అప్పటినుంచి అది భయంకరమైన క్రూరత్వాన్ని ప్రదర్శిస్తూ అడవిలోని జంతువుల్ని ఆశ్రమ ప్రాంతానికి రాకుండా చేసింది. ఇలా కొంతకాలం గడిచాక ఎనిమిది కాళ్ళు, నెత్తిమీద కళ్ళు ఉండి సింహ గజాలు కలగలిసిన రూపంతో ఉన్న అతి భయంకరమైన శరభమృగం అడవినంతా చికాకు పరుస్తూ అక్కడికొచ్చింది. మళ్ళీ కథ మామూలే. మహర్షి దయ వల్ల కుక్క శరభంగా మారిపోయింది. దాన్ని చూసి మొదటి శరభం సత్తువ కొద్దీ పరిగెత్తింది. శరభ రూపంలో ఉన్న కుక్క అది చూసి విరగబడి నవ్వింది. ఇక దానికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. దాని ప్రవర్తన పూర్తిగా మారింది. ప్రతి జంతువును హింసించేది. ప్రతి చిన్న ప్రాణిని భయపెట్టేది. అవి దీనంగా ఏడుస్తూ విలవిల్లాడుతుంటే శరభ రూపంలో ఉన్న కుక్క రాక్షసానందం అనుభవించేది. అలా ఉండగా ఒకరోజు దానికో అనుమానం కలిగింది. ఈ మహర్షి ఇన్నాళ్ళు నా రూపాన్ని నేను కోరినట్టు మార్చాడు.
అయితే నాలాగే ఈయనను శరణు కోరి బతుకుతున్న జంతువులు అనేకం ఈ అడవిలో ఉన్నాయి. వాటికి కూడా నాలాగే ఎప్పుడో అప్పుడు ఏ ఆపదో ముంచుకొచ్చి ఈయనను శరణు కోరితే వాటిని కూడా మహర్షి పులిగానో సింహంగానో అంతకంటే ఇంకా ఏదైనా పెద్ద జంతువుగానో మార్చవచ్చు. అప్పుడు నా గతేమిటి అనుకుంది. ఆలోచించగా దానికి ఒకటే మార్గం తోచింది. మిగిలిన జంతువులు వేటికి తనలాంటి అదృష్టం పట్టకుండా ఉండాలంటే మహర్షిని హతమార్చడమే పరిష్కారం అనుకుంది. తనను చేరదీసి అన్ని విధాలా కాపాడుతూ వచ్చిన మహర్షి పట్ల దానికి కాస్తంతైనా విశ్వాసం లేకపోయింది. పైగా ఘాతుకానికి కూడా ఒడిగట్టింది. తనే అందరికన్నా అధికురాలుగా ఉండాలన్న స్వార్థం, తనకు కలిగినంత ఉన్నత స్థితి మరెవరికీ లభించకూడదన్న ఓర్వలేనితనం కుక్కను నిలువెల్లా ఆవాహించి అసలు మహర్షినే అంతం చేయాలన్న హీనమైన ఆలోచనకు వచ్చింది. త్రికాల జ్ఞాని అయిన మహర్షికి శరభరూపంలో ఉన్న కుక్క మనసులోని చెడు ఆలోచన తెలిసిపోయింది. మరు క్షణంలో దానిని మునుపటి శునక రూపానికి మార్చేశాడు. ఈ కథ చెప్పి నారదుడు, ధర్మరాజా, చూశావా, అందుకే అనర్హులు ఆదరణీయులు కాదు. ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు వాళ్ళ వ్యక్తిత్వం అందుకు అర్హమా కాదా అన్నది చూడాలి. కులం చూసుకుని గుణగణాలు వదిలేయకూడదు. శౌర్యం, సత్యం, మంచి చెడుల విచక్షణ, వినయ విధేయతలు, భక్తిభావం, గాంభీర్యం కలిగిన మనిషి ఏ కులం వాడైనా అన్ని పదవులకు అర్హుడే. వారి వారి స్వభావాన్ని అనుసరించి మనుష్యులలో ఉత్తమ, మధ్యమ, అధముల్ని నిర్ణయించుకుని వాళ్లకు ఆయా పదవులు ఇస్తూ ఉండాలి. నేర్పు, సాహసం, భక్తి, సత్ప్రవర్తన గల పరివారం కనుక ఉంటే ప్రభు లోకాలన్నీ ఏలగలడు, ప్రజల మనస్సులను గెలవగలడు అని బోధించాడు. రాజు మెత్తగా మృదువుగా మాట్లాడాలి. తన మంత్రాంగాలేవి బయటికి రానియకూడదు. ఎక్కడికైనా ఏ క్షణాన్నైనా చొచ్చుకుపోగల చతురత కలిగిన వాళ్ళను పంపి శత్రువుల సంగతులు తెలుసుకుంటూ ఉండాలి. ప్రభువు సూర్యుడిలా ప్రకాశించాలి. రాజుగారి ఆగ్రహానికి అనుగ్రహానికి కూడా ఫలితం ఉండాలి. ఆదాయ వ్యయాలను సరిచూసుకుంటూ ధనాగారాన్ని రక్షించుకుంటూ అప్రమత్తుడై ఉండటం రాజుల లక్షణం అని నారద మహర్షి హితవు చెప్పాడు. ఒకరి సహాయం తనకు అక్కర్లేదనే గర్వం లేక ఎన్నడూ అలసత్వం లేకుండా ప్రవర్తించేవాడు అందరికంటే ఎక్కువ సుఖపడతాడు అని ఒంటె కథ చెప్పాడు. పూర్వం ఒక ఒంటె బ్రహ్మదేవుడి గురించి చాలా కాలం తపస్సు చేసింది. చివరికి చతుర్ముఖుడు ప్రత్యక్షమయ్యాడు. మహానుభావ, నా మెడ నూరు యోజనాల పొడుగు పెరిగేటట్టు అనుగ్రహించండి అని వరం కోరుకుంది. అలాగే అని వరమిచ్చి విరించి అంతర్ధానమయ్యాడు. వరం సంపాదించాననే గర్వంతో ఎవరి సహాయము కోరకుండా, ఎవరితోనూ కలిసి మెలిసి ఉండక ఒంటరిగా బద్ధకంగా జడపదార్థంలా ఉంటూ ఉండేది ఒంటె. ఓసారి కదలకుండా పడుకుని తన పొడుగాటి మెడ సాచి అడవిలో ఒకచోట మేస్తోంది. అప్పుడే పెద్ద గాలివాన వచ్చాయి.
ఆ ఒంటె వెంటనే తన తలను ఒక గుహలో దూర్చి హాయిగా నిద్రపోయింది. ఇంతలో ఒక నక్క తన భార్యను వెంటపెట్టుకుని ఆ గుహలోకి వచ్చింది. రెంటికి ఆకలి మండిపోతోందేమో ఎదురుగా ఉన్న ఒంటె మెడ అమృతంలా కనిపించింది. ఆబగా కొరుక్కు తినడం ప్రారంభించాయి. ఒంటెకు నొప్పి కలిగి మెడ విదిలించేసరికి నక్కలు రెండు ఇంకా గట్టిగా కొరికాయి. పాపం ఒంటె ఇక మెడను వెనక్కి తీసుకునే అవకాశం లేక చచ్చి ఆ నక్కలకు ఆహారమైంది. అందుకే అలసత్వం పనికిరాదు అని ముగించాడు మహర్షి. ధర్మరాజు కృతజ్ఞతగా చేతులు జోడించాడు.